Don Media కు స్వాగతం. ఉద్యోగం ఇప్పిస్తానంటూ వైసీపీ నేత మోసం. ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలం వైసీపీ నేత ఉద్యోగం ఇప్పిస్తా అంటూ తమ నుండి డబ్బులు తీసుకున్నాడంటున్న చిన్న బుల్లయ్య. 4 సంవత్సరాల నుండి అదిగో ఉద్యోగం, ఇదిగో ఉద్యోగం అంటూ కాలం వెళ్లదీత. డబ్బులు అయినా ఇప్పించండి లేక ఉద్యోగం అయినా ఇప్పించండి అంటున్న బాధితుడు. అప్పులతో కుటుంబంతో సహా పురుగుల మందు తాగి చావే గతి అంటున్న బుల్లయ్య. నియోజకవర్గంలో ఇలాంటి నాయకులు చాలా మంది ఉన్నారని, బాధితులు బయటకు వచ్చి ప్రశ్నిస్తే తమపై ఏదొక కేసు నమోదు చేస్తారని భయపడుతున్నట్లు సమాచారం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
నా పేరు చిన్నబుల్లి అండి. మరి ఎర్రబాలెం మర్యామల పంచాయతీ. రోసిరెడ్డికి 1,20,000 ఇచ్చాను 4 సంవత్సరాలు. మాకేం న్యాయం జరగలేదు. నా కోడలకి అంగన్వాడీ టీచర్కి ఇస్తానని 3 లక్షలు డబ్బులు తీసుకున్నాను ఎల్లారెడ్డి రోసిరెడ్డి గారు, మర్యామల పంచాయతీ. రాజకీయ నాయకులు మొత్తానికి జవాబుకు నేను మరీ మరీ కోరుతున్నాను, నాకు న్యాయం చేయమని. నాకు న్యాయం చేయకపోతే మేము నా కుటుంబం మొత్తం మందు దాగి చచ్చిపోతాం. ఎల్లారెడ్డి రోసిరెడ్డి గురించి నాకు డబ్బులని ఇప్పండి, నాకు ఉద్యోగం ఇప్పేయండి.